హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ఈ రోజు మనం వచ్చేసి pithapuramలో ఉన్నాము. pithapuramలో ఇంకా కొన్ని నిమిషాల్లో ఇక్కడ నుండి జాతర అయితే స్టార్ట్ అవబోతుంది. జాతర అంటే మామూలు కాదు, జనసంద్రోహం మామూలుగా కాదు, లక్షల్లో పాల్గొనడానికి ఆల్రెడీ రోడ్డు మీద మనం చూసుకోవచ్చు. అండ్ ఇదే టైంలో మనం వచ్చేసి అచ్చుగుద్దినటువంటి పవన్ కళ్యాణ్ సార్ లాగానే ఉన్నటువంటి ఇంకొక వ్యక్తిని అయితే ఇక్కడ చూడడం జరిగింది. అండ్ వాస్తవానికి ఏంటంటే ఆయన గారు ఆ, పవన్ కళ్యాణ్ గారికి డై హార్ట్ ఫ్యాన్ అన్నమాట. అండ్ సార్ తో ఒక రెండు నిమిషాలు ఏదైనా మాట్లాడి మనం కనుక్కుందాము. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
చెప్పండి. నరేష్,
నరేష్ గారు. ఎక్కడి నుండి వచ్చారన్న?
భద్రాచలం నుంచి అండి.
భద్రాచలం నుండి వచ్చారు. ఓకే, భద్రాచలం అంటే నాకు తెలిసి చాలా దూరము. అక్కడ నుండి ఇక్కడికి రావడానికి ఏదైనా రీజన్ ఉందన్న?
అభిమానంతో ఉన్నా.
అభిమానంతో వచ్చారు. అంటే ప్రత్యేకంగా ఈ టైంలో రావడానికంటే ఏం ఆశించి, అంటే ఏం జరగాలని చెప్పేసి అనుకొని వచ్చారు మీరు?
ఆ. పవన్ కళ్యాణ్ గెలవాలని, ఆ, లక్ష మెజారిటీతో గెలవాలని.
పవన్ కళ్యాణ్ గారు గెలవాలి. అండ్ ఓకే ఓకే అండ్ ఇక్కడ ఈ ట్రాఫిక్ అంతా ఇంతమందిని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది?
అది రోమాలు లెక్క పుడుచుకున్నాయి బ్రో.
ఓకే, గూస్బంప్స్ అయినాయి.
ఆ. ఆ, అంతే. ఆ.
ఓకే ఓకే అండ్ ఫైనల్ ఏంటంటే అన్న, ఇక్కడ ఈ pithapuramలో ఇలాంటి ఇంతమంది జనము ఇంతగా ఆదరణ పొందుతున్నప్పుడు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు చాలా మంది అక్కడ నుండి కొంతమంది సీఎం సీఎం అని చెప్పేసి అంటూ ఉన్నారు.
ఆ. ఉమ్.
సరే, ఈ ఎలక్షన్ లో కాదు కానీ భవిష్యత్తులో సీఎం అయ్యే అవకాశం ఏదైనా ఉందని అంటున్నారా?
తప్పకుండా అండి.
ఓకే
ఇప్పుడు ఇరవై ఒక ఎమ్మెల్యేలో ఇరవై ఒకటి గెలిచినా కూడా జనసేన ఆయన నిజాయితీ ఏంటో నిరూపించుకునే అవకాశం ఉందండి.
ఓకే ఓకే అంటే భవిష్యత్తులో మాత్రం పక్కాగా మంచి సీఎం అవుతారు.
అది సీఎం అవుతారండి పక్కా. అవు అవుతారు.
ఓకే ఓకే అన్న. అండ్ విన్నారు కదా నరేష్ అన్న, అండ్ అందరికీ తెలిసింది ఏంటంటే జూనియర్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి. అండ్ అన్న చెప్పినట్టుగా అక్కడ నుండి ఇక్కడ అంత దూరం వచ్చి కోరుకున్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మంచి జరగాలి. అండ్ pithapuramలో పవన్ కళ్యాణ్ గారు ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.